అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజైతే కనుక మీకు ఒక మంచి గుడ్ న్యూస్తో మీ ముందుకు వచ్చేసానండి. ఏంటంటే, ఎవరైతే రాత్రి 10 గంటల నుంచి 6 గంటల వరకు ఆడవాళ్ళు వాహనాలు లేక ఒంటరిగా ఉండి ఇబ్బంది పడుతూ ఉంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా మన పోలీసు వారు 24x7 కింద పనిచేస్తూ మీకు వాహనాలు లేక రాత్రులు ఇబ్బంది పడే ఆడవాళ్ళు ఈ స్క్రీన్ పైన చూపించే నెంబర్స్కి కాల్ చేసినట్లయితే మీకు కంట్రోల్ రూమ్ వాహనం కానీ, లేదా మీకు దగ్గరగా ఉన్న పోలీస్ స్టేషన్ వాహనం కానీ, లేదా SHO వాహనం కానీ మీకు పంపించి మీరు ఉచితంగా మీరు ఇంటికి చేరేలాగా సురక్షితంగా మిమ్మల్ని ఇంటికి చేరవేస్తారన్నమాట అండి. అయితే ఇది చాలా మంచి విషయం అని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే కనుక చాలా మంది నైట్ షిఫ్ట్లు చేసి, నైట్ డ్యూటీలు చేసి లేటుగా షాప్స్ నుంచి వచ్చే వాళ్ళందరికీ కూడా ఇది గుడ్ న్యూసే కదండి. మరి దయచేసి ఈ వీడియోని అందరికీ కూడా షేర్ చేయండి. ఇది చాలా ఇంపార్టెంట్ కదా. ఈ నెంబర్స్ని సేవ్ చేసుకోండి.